CITU అనుబంధ సంఘం
ముందుకు వెళ్ళిపోతున్నారు, కెమెరా కనిపెట్టేస్తున్నారు.
ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహిస్తూ ఉన్నాం. ప్రెస్ మీట్లో నేను కె ఉమామహేశ్వరరావుతో పాటు రాష్ట్ర కార్యదర్శి ముత్యాలరావు, కోశాధికారి జ్యోతిబసు, రాష్ట్ర నాయకులు తిరుపతమ్మ, కృష్ణవేణి పాల్గొంటా ఉన్నాం. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు గత ఎన్నికలకు ముందు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తానని, సమాన పని సమాన వేతనం ఇస్తా అని చెప్పి చెప్పారు. మేము మాట ఇచ్చిన తర్వాత మాట తప్పం, మడమ తిప్పమని చెప్పారు. వాస్తవానికి ఆయన ఆ రోజు ఇచ్చినటువంటి హామీ, మన ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లోనే పర్మనెంటు, సమాన పని సమాన వేతనం అమలు చేస్తామని చెప్పారు. వారం రోజుల్లోనే సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పారు. ఈ మూడు ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు. ఈ 4.5 ఏళ్లలో ఈ డిమాండ్లను పరిష్కరించండి, ఇచ్చిన హామీని నిలబెట్టుకోండి, మాట తప్పమాకండి, మడం తిప్పమాకండి అని చెప్పే పాత్రలో ఈ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి మెయిల్ ద్వారాను, ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీలక్ష్మి గారికి, డిఎంఏలు ముగ్గురు మారారు, ముగ్గురికి పలు సందర్భాల్లో రాయబారాలు నిర్వహించాం. కలెక్టరేట్లు ముట్టడి, మున్సిపల్ ఆఫీసులు ముట్టడి, చలో vijayawada కార్యక్రమాలు నిర్వహించాం. గత ఆగస్టులో కలెక్టరేట్ ముట్టడి సందర్భంగా తలలు పగలగొట్టారు, 100 మందికి దెబ్బలు తగిలాయి, అనేక మంది మీద కేసులు పెట్టారు, మహిళలకి కాళ్ళు చేతులు విరిగినటువంటి పరిస్థితి ఉంది. అయినా ఈ ప్రభుత్వంలో చలనం లేదు. ఇటీవల కాలంలో మా పోరాటాలతోటి ప్రభుత్వం చర్చలు పిలిచారు. జూన్ 27వ తారీఖున శ్రీలక్ష్మి గారు చర్చలు జరిపారు. ఆగస్టు 10వ తారీఖు మంత్రి గారు చర్చలు జరిపారు. ఈ నెల 14వ తారీఖున శ్రీలక్ష్మి గారు మళ్ళా చర్చలు జరిపారు. చర్చోప చర్చలు జరుపుతున్నారు తప్ప సమస్యలు మాత్రం ఎక్కడేసిన గొంగలి అక్కడలాగే ఉంది. ఇంజనీరింగ్ కార్మికులకి హెల్త్ అలవెన్స్, రిస్క్ అలవెన్స్ అడుగుతూ ఉన్నాం. జీవో ఆర్టీ నంబర్ 30 సవరించమని అడుగుతున్నాం, దాన్ని సవరిస్తాము. ఎవరికైతే వాటర్ సెక్షన్ వాళ్ళకి, వర్క్ ఇన్స్పెక్టర్లకి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వాళ్ళకి అన్యాయం జరిగిందో దాన్ని సరిదిద్దుతామని చెప్పి 3 ఏళ్లుగా చెప్తున్నారు, ఇంతవరకు సరిదిద్దల. పబ్లిక్ హెల్త్ పరిధిలోకి వచ్చేటువంటి చెత్త తరలించే డ్రైవర్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కార్మికులు, మలేరియా వాళ్ళు, పార్కుల్లో పనిచేసే వాళ్ళకి 3 ఏళ్లుగా ఇదిగో రేపు అదిగో మాపు అని చెప్పి హెల్త్ అలవెన్స్ ఇస్తామని చెప్పి ఊరిస్తున్నారు. సంక్షేమ పథకాలకు సంబంధించి ముఖ్యమంత్రి గారు తాటికాయంత అక్షరాలతో నవరత్నాల సందర్భంగా ప్రకటించారు. కానీ పోయిన సంవత్సరం ఆగస్టు 1వ తారీఖు నుంచి శానిటేషన్ కార్మికులకు కూడా సంక్షేమ పథకాలు ఆగిపోయాయి. ఇప్పుడు ఈ కార్మికుల కుటుంబాలన్నీ అవస్థలు పడుతున్నాయి. ఈ బాధలన్నిటికీ సంబంధించి పరిష్కారం చేయండి, ఇచ్చిన హామీని నిలబెట్టుకోమంటే మాట నిలబెట్టుకోకుండా మడం తిప్పినటువంటి ఈ ప్రభుత్వ సంగతి తేల్చుకోవటం కోసం ఈ నెల 26వ తారీఖు నుంచి మేము నిరవధిక సమ్మెకి వెళ్తా ఉన్నాం. రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పలు సందర్భాల్లో ప్రభుత్వానికి చెప్పాం, మొరబెట్టుకున్నాం. కానీ ప్రభుత్వం మొండిగా, నిరంకుశంగా నిర్బంధాన్ని ప్రయోగించి బెదిరింపులకు దిగుతూ ఉన్నారు. ఇటువంటి బెదిరింపులకు దిగి మా ఉద్యమాన్ని, ఇచ్చిన హామీల్ని అమలు చేయకుండా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది. ఇటువంటి దుర్మార్గాలకు వ్యతిరేకంగా మేము చేయబోతున్నటువంటి న్యాయమైన పోరాటానికి ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు మద్దతిచ్చి తోడ్పడమని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రజలకు కూడా మా విజ్ఞప్తి ఏంటంటే, మా మధ్య చీలికలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. కార్మిక సంఘాల మధ్య కాదు, కార్మికుల మధ్య కూడా ఇంజనీరింగ్ కార్మికులు వేరు, పారిశుద్ధ్య కార్మికులు వేరు అని చెప్పే పాత్రలో ఇద్దరి మధ్య చీలికలు తీసుకొచ్చి ఉద్యమాలు నీరుగార్చాలని, సమస్యలు పరిష్కారం చేయకుండా మొండిగా వ్యవహరించాలనేటువంటి పాత్రలో వ్యవహరిస్తుంది. ఈ నేపథ్యంలో మేము ఇంజనీరింగ్ కార్మికుల్ని గతంలో లాగా 2 రోజుల తర్వాత, 3 రోజుల తర్వాత కాకుండా మొదటి రోజు నుంచే వాటర్ కానీ, కరెంటు కానీ అన్ని రకాల సేవలు బంద్ చేసి ఈ నిరవధిక సమ్మెని జయప్రదం చేయాలనుకుంటున్నాం. సమస్య ప్రభుత్వం దగ్గర ఉంది, ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది. ముఖ్యమంత్రి గారు ఎప్పటికైనా ఈ సమస్యని పరిష్కారం చేసే దిశలో మాట్లాడాలి. ఊరక హామీలు ఇవ్వటము లేకపోతే కబుర్లు చెప్పి కాలయాపన చేసే పని కాకుండా నిజంగా చిత్తశుద్ధి ఉంటే మున్సిపల్ కార్మికులు కరోనాలో కానీ ఇతర సందర్భాల్లో చేస్తున్న సేవలు, ప్రాణాలొడ్డి ప్రజలకు చేస్తున్నటువంటి సేవలను దృష్టిలో పెట్టుకుని న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయండి. మీరిచ్చిన హామీ ఏదైతే ఉందో పర్మనెంట్ సమాన పని సమాన వేతనం ఇవ్వండి, జీవోలు ఇవ్వండి. ఇవ్వకుండా కాలయాపన చేసి మాటలతో మభ్యపెట్టే పని అయితే మాత్రం ప్రజల దగ్గరికి వెళ్తాం. ప్రజల మద్దతు కూడగట్టి మీ ప్రభుత్వాన్ని ముప్పు తిప్పలు పెట్టడానికి కూడా కార్మికులు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
బి ముత్యాలరావు, రాష్ట్ర కార్యదర్శి, AP municipal workers and employees federation. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ముందు ఏవైతే హామీలు ఇచ్చారో, అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కార్మికులు పర్మనెంట్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీని తొంగలో దొక్కారు. వారి మేనిఫెస్టోలో పెట్టినటువంటి సమాన పనికి సమాన వేతనం కూడా అమలు చేయనటువంటి పరిస్థితి. ఈ 4.5 ఏళ్ల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేయడంతో పాటు ప్రభుత్వం దృష్టికి వారు ఇచ్చిన హామీల్ని అమలు చేయాలని చెప్పేసి అని అనేక రూపాల్లో విజ్ఞప్తులు చేయడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకునే నేపథ్యంలో గత్యంతరం లేని పరిస్థితుల్లో ఈ నెల 26వ తేదీన రాష్ట్ర వ్యాప్త సమ్మెకి దిగాలని చెప్పేసి అని నిర్ణయించుకోవడం జరిగింది. వీరితో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కొత్తగా తీసుకున్నారో క్లాప్ ఆటో డ్రైవర్లు వారికి అతి తక్కువ వేతనాలు ఇచ్చి ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. వీటితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ గ్రామ పంచాయతీల్ని మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో విలీనం చేయడం జరిగింది. విలీనం చేసినటువంటి మున్సిపల్ కార్మికులకి ఇస్తున్నటువంటి వేతనాలు, అట్లాగే హెల్త్ అలవెన్స్ ఇవ్వకుండా కాలయాపన చేస్తూ ఉంది. ఈ సమస్యల పరిష్కారం కోసం అని చెప్పేసి అని అనేక దఫాలుగా ప్రభుత్వం అట్లాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, డిఎంఏ గారి దగ్గర చర్చలు జరపడం జరిగింది. ఈ సమస్యలేవి పరిష్కరించని నేపథ్యంలోనే 26వ తారీఖు సమ్మెకి దిగాలనుకున్నాం. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈ సమస్యలు పరిష్కారం చేయాలని, లేకపోతే నిరవధిక సమ్మెను కొనసాగిస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.
జగన్మోహన్ రెడ్డి ఏ అయితే హామీలు ఇచ్చాడో హామీలు ఈ రోజు కూడా అమలు పరచలేదు. అదేమంటే అవుట్సోర్సింగ్ కార్మికుల్ని పేరులో తేడా చూపెట్టి ఆధార్ కార్డు కొడితే పర్మనెంట్ వర్కర్ అని వస్తుంది. దానివల్ల సంక్షేమ పథకాలన్నీ రద్దు చేశారు. ఈ రోజు కూడా జీతం పెంచుతాను, జీతం పెంచలేదు. అట్లాగే ఇంజనీర్ కార్మికులకి 15,000 జీతంతోనే సరిపెట్టుకోమని చెప్తున్నారు. రాబోయే కాలంలో కలిసి వచ్చే సంఘాలతో పాటు కలుపుకొని అట్లాగే ప్రజల మద్దతు కూడా కూడబెట్టుకొని సమ్మెలోకి వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం.